ప్రస్తుతం మనతో senior high court advocate Puvvada Venkateswararao గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. మరి జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకి కీలక ఆదేశాలు జారీ చేసింది. అసలు దీనిపై ఒక సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
సార్ నమస్కారం సార్. తెలంగాణ హైకోర్టు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి సిబిఐ కేసుల మీద తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసింది. గతంలో కూడా తీవ్ర ఆవేశాన్ని కూడా వ్యక్తం చేసింది. ఇది శీఘ్రంగా విచారణ చేయమని, ట్రయల్ చేయమని. ఒక తెలంగాణ హైకోర్టే కాదు, గతంలో సుప్రీంకోర్టు కూడా ఇలాంటి కేసుల మీద, ఇలా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తుల మీద, పొలిటికల్ లీడర్స్ అవినీతి ఉన్నటువంటి కేసుల మీద కూడా త్వరి త్వరితగతిన విచారణ చేయమని సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు, మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రాతి తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలతో కూడుకున్నటువంటి తీవ్ర ఆరోపణలు భారతదేశంలో నాకు తెలిసి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రిపై కూడా ఇంత తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఇంతవరకు లేదు. అలాంటి ఇంచుమించుగా ఇరవై కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇంచుమించుగా నూట ఇరవై తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం జరిగింది. ఒకసారి సిబిఐ మీద లేదా ఈడీ కేసుల్లో ఇంచుమించుగా డిశ్చార్జ్ పిటిషన్ అనేది అవకాశమే ఉండదు. డిశ్చార్జ్ చేసిన సందర్భం లేదు. తనకు తెలుసు డిశ్చార్జ్ కాబోమని. డిశ్చార్జ్ పిటిషన్ వేయటం, దాని మీద హైకోర్టుకు వెళ్ళటం, దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళటం, ఇలా వెళ్ళటం వల్ల కాలాతీతానికి ఇంచుమించుగా పుష్ పుష్కర కాలానికి దగ్గరలో ఉంది. అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ముఖ్యమంత్రి వర్యులు తన మీద ఉన్నటువంటి కేసులను ఇంత కాలయాపన చేస్తుంటే ఒక సామాన్య ప్రజల యొక్క జవాబుదారీతనం ప్రజాస్వామ్యంలో ప్రజలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ కేసుల్లో ఇంచుమించుగా ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ చేయడం జరిగింది. అలానే జగన్ గ్రూపు కంపెనీకి సంబంధించి మనీ లాండరింగ్ కింద, అలా భారత్కి సంబంధించిన వివిధ దశలలో కోట్ల రూపాయలు, ఇంచుమించుగా అన్ని కేసుల్లో అయితే వేల కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ జరిగింది. నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఏమంటే, ఇలాంటి తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి రాజకీయ నాయకులపై తక్షణ విచారణ చేయవలసిన ఆవశ్యకత ఉంది. అంటే ఈ దేశంలో ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం కాదు. అందరూ కూడా చట్టం ముందు సమానమే అని ప్రజల్లో ఒక భావన కావాలంటే తక్షణంగా విచారణ చేయవలసిన ఆవశ్యకత ఉంటుంది. చిన్న చిన్న తెలుసో తెలియక దొంగతనం కేసుల్లో ట్రయల్ జరుగుతుంటే రెండు మూడేళ్లలో డిస్పోజల్ అవుతుంటే, ఇలాంటి తీవ్ర ఆర్థిక నేరారోపణలు ఉన్నటువంటి వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా కోర్టులో విచారణ రాకపోవటం చాలా బాధాకరం. ఇది ప్రజాస్వామ్యానికి శుభ పరిమాణం కానే కాదు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ ముసుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ వ్యవస్థలను ప్రభావితం చేయలేరని ఎలా అనుకుందాం? అందువల్ల ఇప్పటికే కాలాతీతమైనది, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇచ్చున్నది, అలానే తెలంగాణ హైకోర్టు ఇప్పటికే అసహనం వ్యక్తం చేసింది. దీని మీద తీవ్రంగా డే బై డే విచారణ వ్యక్తం చేయమని ఇచ్చిన ఇచ్చిన ఇచ్చారు. కాబట్టి ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ మీద టోటల్గా ట్రయల్ జరిగే అవకాశం ఉంది. మేబీ మూడు నాలుగు నెలల లోపుగానే దీంట్లో తీర్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నట్లయితే, తను నేరం చేయలేదని భావించినట్లయితే తనంతట తాను వాలంటీర్గా ఈ కేసుల విచారణకు సహకరించేవాడు. ఇంచుమించుగా ఇరవై కేసుల్లో నూట ఇరవై తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం ద్వారా తెలిసి, డిశ్చార్జ్ కాబోవని తెలిసి కూడా కేవలం కాలాతీత కోసం, సాగతీత కోసం, తద్వారా అధికారాన్ని అడ్డం పెట్టుకోవడం ద్వారా రాజ్యాంగ వ్యవస్థలను ఒక భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా తెప్పి తప్పించుకునే ప్రయత్నం ఉంది. కనుక ఏది ఏమైనా తెలంగాణ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి, హైకోర్టు ఇచ్చినటువంటి ఇప్పటికైనా మార్గదర్శకాలను అయితే నేనైతే వ్యక్తిగతంగా స్వాగతిస్తూ ఉన్నాను. త్వరగా ట్రయల్ జరగాలని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి నిరపరాధ అయితే భయపడాల్సిన పనే లేదు. కేసులకైతే సహకరించి తన నిర్దోషిత్వాన్ని నిరూపణ చేసుకో మంచి గొప్ప అవకాశం అయితే ఉంది. కానీ ఈడీ కేసులో బయటపడే అవకాశమే లేదు. ఎందుకంటే కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేసి ఉన్నారు, ప్రైమా ఫేసిక్ ఉన్నది, అవినీతి జరిగింది, ల్యాండరింగ్ జరిగింది, ఇక ప్రోబ్ అన్నమాట. నాన్నగారు ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని అనేక సంపాదించినట్టుగా ఉంది. కాబట్టి ఇలాంటి కేసుల్లో బయటపడతాడు అనుకోవడం పొరపాటే. అందుకే ఉద్దేశపూర్వకంగా పది సంవత్సరాల పాటుగా కాలాతీతం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, ఇప్పటికే ఎన్ఐ కోర్టుకు సంబంధించి కూడా కోడికత్తి కేసు విషయంలో ఆయన వ్యక్తిగతంగా మినహాయింపు కోరుతూ కూడా ఇప్పటివరకు కేసు కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్? అసలు
సార్, ఎన్ఐ కేసులో సాక్షాత్తు గత మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి మీద కోడికత్తి కేసు వచ్చినప్పుడు విజయవాడ కేసులో, ఎన్ఐ కేసులో విచారణ ఎప్పుడు వాయిదాలకు రాలేదు. తర్వాత విజయవాడ నుంచి విశాఖపట్నం కేసు వెళ్ళినా కూడా వాయిదాలకు వెళ్ళలేదు. మీ మీద జరిగిన కేసులో మీరు విచారణకు హాజరు కాకుండా మీ మీద నేరం జరిగిందో లేదో యావత్ ప్రపంచానికి తెలుసు. ఆ వ్యక్తికి బెయిల్ కూడా లేకుండా, చిన్నపాటి గాయానికి కూడా బెయిల్ లేకుండా కొన్ని సంవత్సరాల పాటు లోపల ఉంచిన వ్యక్తికి రేపు పొద్దున్న నిరపరాధ అయితే ఆ వ్యక్తికి జరిగిన డామేజ్ అంతా ఇంత కాదు.
ఈరోజు సాక్షాత్తు బాబాయ్ గారి హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిలనే పట్టుకోలేదు మీరు. ఒకవైపున ఒక ఒకవైపున మీ మీద జరిగినటువంటి ఆరోపణ జరిగినటువంటి మీ కేసులో మీరు సహకరించట్లేదు. రెండోది, దీని మీద ట్రయల్లో కోర్టుకు రావటానికి నాకు కుదరదని చెప్పి సాక్ష్యాన్ని నమోదు చేయటానికి కమిషనర్ గారిని అపాయింట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీని తర్వాత ఎన్నోసార్లు లండన్ వెళ్ళటం జరిగింది. ఆయన వ్యక్తిగత కారణాలు కావచ్చు, లేదా వ్యాపార కారణాలు కావచ్చు, లేకపోతే ఇంకేమైనా సంపాదనకు సంబంధించింది ఇంకేదైనా వ్యక్తిగతం అనేకం కావచ్చు. ఏది ఏమైనప్పటికీ క్రిమినల్ కోర్టులలో డిఫాక్టో కంప్లైంట్ ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో వారు వ్యక్తిగతంగా మాత్రమే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పవలసిన ఆవశ్యకత ఉంటుంది. క్రిమినల్ కేసుల్లో అడ్వకేట్ కమిషన్ అపాయింట్ ద్వారా సాక్ష్యం తీసుకోబడదు. ఈ విషయం కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా ఇలా వేయటం, ఇది డిస్మిస్ అవుతుందని తెలిసి కూడా వేయటం, దాని మీద మళ్ళీ హైకోర్టుకు వెళ్ళటం, అక్కడ స్టే తీసుకోవటం, అంటే ఇది కేసు పూర్తి విచారణ జరిగితే కోడి కత్తి అనేది ఒక డ్రామా కేసు. కోడి కత్తి అనేది రాజకీయ స్వప్రయోజనాలతో కూడుకున్నది. కోడి కత్తి అనేది రాజకీయంగా సానుభూతి ద్వారా ఓట్లు పొందే ఒక పన్నాగం కనుక ఈ కేసులో నిరపరాధిగా ముద్దాయి వచ్చే అవకాశం ఉంది కనుక ఇది ఎన్నికలకు ముందు కనుక విచారణ జరిగినట్లయితే తనకు ఒక డామేజ్ వస్తుందని తలంచే ఉద్దేశపూర్వకంగా కేసు కాలయాపన చేస్తూ వస్తున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తి న్యాయస్థానాల పట్ల గౌరవం ఉండాలి, విచారణ సహకరించాలి. మీరు మార్గదర్శులుగా ఉన్నట్లయితే ప్రజలు కూడా మిమ్మల్ని ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. కోడి కత్తి అనేది ఒక డ్రామా కత్తి అనేది అందరికీ తెలిసిన విషయమే.